నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం నందు వివిధ శాఖలతో సమీక్షా సమావేశం. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై చర్చ. రాత్రి వేళల్లో ప్రభుత్వ వైద్యశాలలో అందుబాటులో లేని వైద్యులు, తీవ్ర అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తపరుస్తున్న గర్భిణీలు, రోగులు. రాచర్ల ఏపీ మోడల్ స్కూల్లో పగడ్బందీగా 6వ తరగతి ప్రవేశ పరీక్షలు. ఉత్సాహంగా పాల్గొని పరీక్ష వ్రాసిన విద్యార్థిని విద్యార్థులు. జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఓటు హక్కు వినియోగంపై మేలుకొలుపు కళాజాత ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేస్తున్న కళాకారులు. రాష్ట్ర ప్రజల కోసం రెట్టించిన ఉత్సాహంతో చంద్రబాబు పనిచేస్తున్నారని, మహిళా సాధికారతకు చంద్రబాబు పెద్దపీట వేశారని ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 15వ వార్డులో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక వార్డు నాయకులతో కలిసి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, ఒంగోలు పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి, తనయుడు మాగుంట రాఘవరెడ్డి సతీమణి చందనారెడ్డి, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, Markapuram నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సాదిక్, బీజేపీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు, కందుల నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ సూపర్ 6 పథకాల గురించి వివరించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని ఒంగోలు పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన సూపర్ 6 పథకాలతో ఎంతో మేలు చేకూరుతుందని, వైసీపీ అరాచక పాలనకు స్వస్తి చెప్పాలని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే పేదలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. కుల, మత, వర్గ విభేదాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను తెచ్చిన తెలుగుదేశం పార్టీని గుర్తుంచుకుని ఓట్లు వేయాలని తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమాలను కాదని వాటిని తీసివేసి రాష్ట్ర ప్రజల అభివృద్ధిని నాశనం చేశారని, రాష్ట్రంలో యువత నిరుద్యోగంతో అల్లాడిపోతున్నారని, ప్రాజెక్టులకు కావలసిన నిధులను సైతం విడుదల చేయకుండా కాలయాపన చేశారని తెలిపారు. రాష్ట్ర ప్రజల ఓట్లు దండుకోవడం కోసం పూర్తి కాని ప్రాజెక్టును పూర్తి చేశామని, జాతికి అంకితం ఇవ్వడం కోసం వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులను పోలీసుల నిర్బంధంలో ఉంచి జాతికి అంకితం ఇవ్వడం ఏమైనా చర్య అని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మార్కాపురం డివిజన్ కేంద్రంగా ప్రత్యేక జిల్లా మరియు వెలుగొండ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేస్తామని మార్కాపురం సభలో చంద్రబాబు అదే పనిగా వాగ్దానం చేశారని, అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని, ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జునరావు, పట్టణ అధ్యక్షులు డాక్టర్ షేక్ మౌలాలి, పట్టణ ప్రధాన కార్యదర్శి కొప్పుల శ్రీనివాసులు, పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, 15వ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో మా యొక్క కూటమి అభ్యర్థి అయినటువంటి కందుల నారాయణ రెడ్డి గెలిపించవలసిందిగా 15 వార్డులో వారి సతీమణి వసంత గారు, అట్లాగే వక్కలగడ్డ మల్లికార్జున గారు, పెద్దలు మౌలాలి గారు, శ్రీను గారు, కాశీరామ్ సింగ్ గారు, మరి వగైరా వగైరా పెద్దలంతా ఖాన్బాయ్ గారు, పేరు పేరున ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మరి వీరంతా ఇక్కడికి ప్రచారానికి వచ్చి ఉన్నారు. మరి మీ అందరికీ తెలిసి ఈరోజు రాష్ట్రం పరిస్థితి అధోగతి పాలైంది. కేర్ ఆఫ్ అడ్రస్ లేని రాజధాని, ఎక్కడా మనకు ఎటువంటి సమస్య, ప్రతి సమస్య మీద నిత్యం పోరాటం అయిపోయింది. ఏ రకమైన ఈ ప్రజలు ఏ రకమైన లబ్ధి లేదు. ఈరోజు చాలా దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్క కరెంటు దగ్గర నుంచి చూసుకుంటే, ఇసుక దగ్గర నుంచి చూసుకుంటే ప్రతిదీ విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. సామాన్యమైన జనాలు పూర్తి స్థాయిలో మనుగడ కలిగించడం కష్టమైపోయింది. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా మన పశ్చిమ ప్రాంతానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేసింది. ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కూడా ప్రాంతానికి పూర్తి స్థాయిలో అన్యాయం, అట్లాగే వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి విఫలమైంది ప్రభుత్వం. మరి అధికారం రాకముందు అనేక విమర్శలు చేసి మేము వస్తే కేవలం సంవత్సరంలో మొత్తం పూర్తి చేస్తామని చెప్పిన వీళ్ళు ఇక్కడ ఉన్న మంత్రులు ఏమాత్రం ఏ పరిస్థితి పట్టించుకోకుండా అధోగతి పాలు చేశారు మన పశ్చిమ ప్రకాశాన్ని. ముఖ్యంగా మన ప్రాంత సమస్యలు తీరాలంటే, ముఖ్యంగా మన ప్రాంత సమస్యలు పూర్తిగా పోవాలంటే పూర్తి స్థాయిలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మన కూటమి అభ్యర్థి ఎంపీ గారిని గెలిపించాలి. అట్లే మా మిత్రుడు కందుల నారాయణ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ఆశించారు. మరి ఈరోజు వారు కూటమి అభ్యర్థిగా నిలబడారు. వారిని అఖండమైన మేయర్తో గెలిపించవలసిందిగా సభాముఖంగా ఈ ప్రాంత ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తనపై నమ్మకంతో బీఫారం ఇచ్చిన పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, బీఫారం అందించిన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి రుణపడి ఉంటానని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ కార్యాలయంలో జరిగిన ఓ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్కు బీ ఫారం అందించారు. ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపిన చంద్రశేఖర్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి రావడం, తాను ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని చంద్రశేఖర్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. గెలుపు ఖాయమని, మెజార్టీ లెక్కలేసుకోవడమేనంటూ కేకలు వేశారు. గిద్దలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన మా నాన్న ముత్తుముల అశోక్ రెడ్డిని గెలిపించాలని వారి కుమారుడు ముత్తుముల దివ్యేష్ రెడ్డి ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం పెద్ద ఓబినేనిపల్లె పంచాయతీలోని పెద్ద ఓబినేనిపల్లె, రెట్టపల్లె మరియు ఎస్సీ కాలనీ గ్రామాల్లో ముత్తుముల అశోక్ రెడ్డి తనయుడు దివ్యేష్ రెడ్డి ఇంటింటి ప్రచారం చేపట్టారు. టీడీపీ, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఎన్నడూ జరిగిన విధంగా తెలుగుదేశం హయాంలో అభివృద్ధి జరిగిందని, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, BC loans, SC corporation loans, houses, CMRF funds, త్రాగునీటి సమస్యలు పరిష్కారం చేశారని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించారని గుర్తు చేశారు. మే 13న జరిగే ఎన్నికల్లో గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న ముత్తుముల అశోక్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాసులరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు ఇతర శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ఆదేశించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ రాహుల్ మీనా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులు, దేవాదాయ ధర్మాదాయ శాఖలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణం సమయంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేసి కళ్యాణాన్ని భక్తులు వీక్షించేలా సౌకర్యాన్ని కల్పించాలని, బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన రథోత్సవం రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, దైవ దర్శనం కోసం వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయాలని, బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టణంలో ప్రజల రద్దీ అధికంగా వచ్చే అవకాశం ఉండటం వలన ట్రాఫిక్ ఆంక్షలు పాటించేలా పోలీసులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం చైర్మన్ పెనుగొండ కేశవరావు, ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి, డీఎస్పీ, సిఐ, పట్టణ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ నెల 22న మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్నట్లు అన్నా వెంకట్రాంబాబు తెలిపారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని ప్రతి గ్రామం నుండి వైకాపా నాయకులు, కార్యకర్తలు సోమవారం మార్కాపురం చేరుకోవాలని ఎమ్మెల్యే అన్నా రాంబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమానికి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు హాజరై తనకు అండగా నిలవాలని కోరారు. అండగా నిలబడే ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటానంటూ తెలిపారు.
అభిమానులు వాళ్ళందరినీ కూడా కలిసేదానికోసం, అలాగే గ్రామాలన్నీ కూడా వెళ్ళి కలిసి రావడం కోసం ఈరోజు ఈ కొనకనమిట్ల మండలంలో మా నాయకుల యొక్క, కార్యకర్తల యొక్క సహకారంతో మొదలు పెట్టబోతా ఉన్నాం. ఇప్పటి వరకు జరిగినటువంటి విధానం గమనించినట్లయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు ప్రజలు ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. అలాగే అభివృద్ధి మీద, సంక్షేమ పథకాల మీద ప్రజలకు ఎంతగానో జగన్మోహన్ రెడ్డి గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎంతో అభిమానం అనేది ఉన్నింది అనేది తెల్లమైతా ఉన్నింది. జరగబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని రెండవ పర్యాయము ముఖ్యమంత్రి చేసుకొని
ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు ఆయుధం వంటిదని అంటూ వీధి నాటకాల ద్వారా కళాకారులు ప్రజలను చైతన్యవంతులను చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు మేలుకొలుపు జాతా ఆధ్వర్యంలో గ్రామం గ్రామం తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలికి చేరుకున్న కళాజాత స్థానిక పెద్ద బస్టాండ్ సెంటర్లో నాటిక, నృత్య రూపంలో ప్రజలను చైతన్యవంతులను చేశారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో 100కి 100% ఓటు హక్కు వినియోగించుకోవాలని వారు కోరారు. వీధి నాటకంలో పాత్రలు ప్రజలను ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో సిహెచ్ వెంకటేశ్వర్లు, నాజర్బాబు బృందాలు ప్రదర్శనిచ్చాయి. ఈ సందర్భంగా మేలుకొలుపు కళాజాతి టీం లీడర్ సిహెచ్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నేటి యువత, ఓటర్లు అధికంగా డబ్బుకు, మద్యానికి బానిసలుగా మారుతున్నారని అన్నారు. ఓటు అనే ఆయుధం మన సమాజం మేలుకు వజ్రాయుధమని వివరించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని మండలాలలో మేలుకొలుపు మా కళాజాతి సిబ్బందితో ఓటు వినియోగంపై పాటల, కథల రూపంలో ఓటర్లకు కళా ప్రదర్శన కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు. రాత్రి వేళలో ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో అవస్థలు పడుతున్నామని గర్భిణీలు, రోగులు అసహనం వ్యక్తపరుస్తున్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల ప్రభుత్వ వైద్యశాలలో నాడి పట్టే నాథుడే కరువయ్యాడు. రాత్రి 9 దాటితే ప్రభుత్వాసుపత్రిలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. హాస్పిటల్కు పురిటి నొప్పులతో వచ్చిన గర్భిణి హాస్పిటల్ ఆవరణలో వేచి ఉండటంతో హడావిడిగా వచ్చిన స్టాఫ్ నర్స్ ఆమెను ప్రసవం కోసం లోపలికి తీసుకెళ్లింది. రాత్రి సమయంలో గర్భిణీలు పలు రకాల క్షతగాత్రులకు చికిత్స అందించాలంటే స్టాఫ్ నర్స్ మాత్రమే దిక్కు అని రోగులు చెప్తున్నారు. అత్యవసర వైద్య సేవలకు హాస్పిటల్కు వచ్చిన వారిని సిబ్బంది పట్టించుకోవడం లేదని, గతంలో యాక్సిడెంట్ కేసులు వచ్చిన ప్రథమ చికిత్స అందించే సిబ్బంది లేరని వార్తా కథనాలు వచ్చిన విషయం విదితమే. ఏది జరిగినా ఇవన్నీ మాకు పట్టవు అన్నట్లు వైద్యులు నడుచుకుంటున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School, Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a CBSE affiliated school. For admissions, contact 8500444345 and 8500555345.
Welcome back. Prakasam జిల్లా కొనకనమిట్ల మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎన్డీఏ కూటమి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు ఎన్డీఏ కూటమి మార్కాపురం నియోజకవర్గ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి హాజరయ్యారు. ముందుగా దొనకొండ అడ్డరోడ్డు నుండి కొనకనమిట్ల గ్రామం వరకు కార్యకర్తలు బైకుల ర్యాలీ చేపట్టారు. సభావేదికపై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం నాయకులు ఇరువురు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఏకమై రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం ఆశించే తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి రామిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మోరబోయిన బాబురావు యాదవ్ మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో స్థానిక ఏపీ మోడల్ స్కూల్లో 6వ తరగతి ప్రవేశాలకు నేడు ప్రవేశ పరీక్షలు పగడ్బందీగా నిర్వహించారు. ఈ సందర్భంగా AP model school principal Sudhakar మాట్లాడుతూ 5వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకు 6వ తరగతికి ప్రవేశానికి నేడు ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించామని, మొత్తం 130 మంది విద్యార్థిని విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగా అందులో 89 మంది విద్యార్థిని విద్యార్థులు ప్రవేశ పరీక్షలకు హాజరయ్యారని చెప్పారు. వివిధ కారణాల వలన 41 మంది విద్యార్థిని విద్యార్థులు గైర్హాజరయ్యారని AP model school principal Sudhakar తెలిపారు. పిల్లలు ఎందరో ఎంతో ఉత్సాహంగా ఎంట్రన్స్ టెస్ట్లో పాల్గొని పరీక్ష వ్రాసారని తెలిపారు.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎన్నికల వాతావరణం రోజురోజుకు వేడెక్కుతోంది. ప్రధాన పార్టీలన్నీ విజయమే లక్ష్యంగా ప్రచారాలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే భర్తల గెలుపు కోసం భార్యలు, కూతుర్లు కూడా రంగంలోకి దిగారు. ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ విజయం కోసం ఆయన సతీమణి భాగ్యసీమ చౌదరి, కుమార్తె ఆకాంక్ష, అన్న సుధాకర్, వదిన వనజ రంగంలోకి దిగి ప్రచారం చేస్తున్నారు. వారంతా ఎర్రగొండపాలెం మండలంలోని దోర్నాల, ఎర్రగొండపాలెం పట్టణాలలో తాటిపర్తి విజయం కోసం ఇంటింటికి ప్రచారం ప్రారంభించారు. ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఏం చేశారు, మళ్లీ అధికారంలోకి వస్తే ఏం చేస్తారు అన్న విషయాలను ఆమె ప్రజలకు, మహిళలకు వివరించారు. నవరత్నాలతోనే పేదల జీవితాల్లో మార్పులు తేవడం జగన్ లక్ష్యమని, ప్రజల కోసం పనిచేయడంలో జగన్కు ఎవరూ సాటిరారని, రాష్ట్ర అభివృద్ధి జగన్తోనే సాధ్యమని శ్రీమతి తాటిపర్తి భాగ్యసీమ చౌదరి వ్యాఖ్యానించారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఎన్నికల వాతావరణం రోజురోజుకు వేడెక్కుతోంది. ప్రధాన పార్టీలన్నీ తమ పార్టీలను మరింత పటిష్టం చేసుకునేందుకు కొత్త వ్యూహాలతో ముందుకు వెళుతున్నాయి. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలో అర్ధవీడు మండలం యాచవరం గ్రామ టీడీపీ నాయకులు బోయపాటి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ యద్దనపూడి ప్రసాద్తో సహా 10 కుటుంబాలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన కందుల మోసా, కందుల గాలయ్య, కందుల మాణిక్యారావు, కటికల శాంతయ్య, కటికల ఎర్రయ్య, గాలయ్య, ఎద్దనపూడి రమేష్ మరియు మండల నాయకులు పాల్గొన్నారు. ఓటు హక్కు వినియోగం అనేది అర్హులైన ఓటర్లు తప్పక తెలుసుకుని తమ అమూల్యమైన ఓటు ఎన్నికల్లో వినియోగించుకోవాలని మేలుకొలుపు కళాజాతి టీం లీడర్ సిహెచ్ వెంకటేశ్వర్లు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని కొనకనమిట్ల కాట్రగండ గ్రామాల్లోని ఓటు కలిగిన ఓటర్లు ఓటును ఏ విధంగా వినియోగించుకోవాలో, ఓటు వేయడంతో సమాజానికి కలిగే విధి విధానాలను కళ్లకు కట్టినట్లుగా మేలుకొలుపు కళాజాతి టీం ఓటర్లకు పాటల కథల రూపంలో కళా ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. మారుతున్న ఆధునిక కాలంలో చదువుకున్న యువకులు తప్పుదారి పట్టకుండా ఎలా ఓటు వేసి సమాజానికి మేలు చేసే ప్రజానాయకుని ఎన్నుకోవాలో కథల రూపంలో తెలియజేస్తూ ప్రస్తుతం ఇప్పుడు మన చుట్టూ జరుగుతున్న పరిణామాలను సరిపోల్చుతూ కళాజాతి సిబ్బంది అందరూ సరికొత్త కథా విధానాన్ని ఓటర్లకు వివరించారు. ఎంతో కళా నైపుణ్యంతో ఓటు యొక్క విలువను తెలియజేసి పలువురికి తెలిసి చెప్పేలా ప్రభుత్వం చేస్తున్న ఈ విధానానికి కొంతమంది ఓటర్లు, ప్రజలు కళాజాతి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మేలుకొలుపు కళాజాత టీం లీడర్ సిహెచ్ వెంకటేశ్వర్లు, మేలుకొలుపు కళాజాత టీం సభ్యులు నాజర్ బాబు, శ్రీనివాసరావు, ఎస్కే కరీముల్లా, ఏడుకొండలు, భాష, రాజా, వెంకటశివ, సుందరి, ఆశాజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి కళ్యాణ తలంబరాలు చేసే కార్యక్రమాన్ని మహిళా భక్తులచే నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో నేటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల అంకురార్పణ సందర్భంగా తానుగొండ వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో హిందూ చైతన్య వేదిక, శ్రీ రాజలక్ష్మి అమ్మవారి సేవా సంఘం, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ యతిరాజా సేవా సంఘం, శ్రీకృష్ణ స్వరాంజలి మహిళా సభ్యులందరూ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణ తలంబరాలు కలిపే మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయని, అంకురార్పణ కార్యక్రమంతో మొదలవుతుందని, శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం ఆలయ చైర్మన్ పెనుగొండ కేశవరావు, ఈవో శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో పట్టణంలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు. బహుజన దళిత రాష్ట్ర మహిళా నాయకురాలు గొట్టిముక్కల సుజాత రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఎర్రగొండపాలెం పట్టణం వేగినాటి కోటయ్య నగర్లో నివాసం ఉండే గొట్టిముక్కల సుజాత ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ సమర్పించారు. ఈ సందర్భంగా వారు రిటర్నింగ్ అధికారిని డాక్టర్ పి శ్రీలేఖకు నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం రిటర్నింగ్ అధికారిని పి శ్రీలేఖ మాట్లాడుతూ ఈ నెల 26న నామినేషన్ పరిశీలన, 29వ తేదీన నామినేషన్ ఉపసంహరణ మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుందని తెలిపారు. కావున నామినేషన్ వేసే అభ్యర్థులపై విషయాలను గమనించి ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగేందుకు సహకరించాలని కోరారు. ద్విచక్ర వాహనాలకు భారీ శబ్దాలు వచ్చే సైలెన్సర్లు ఏర్పాటు చేసుకుని శబ్ద కాలుష్యాన్ని కలగజేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని సాయిబాబా ఆలయం మలుపు వద్ద శనివారం రాత్రి కొమరోలు పోలీసులు వాహనాల తనిఖీలు చేపట్టారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాలను, ప్రైవేటు వాహనాలను తనిఖీలు చేశారు. ప్రైవేటు వాహనాల డ్రైవర్ల లైసెన్స్, వాహన లైసెన్స్లు, ద్విచక్ర వాహనాల వాహన లైసెన్స్, హెల్మెట్ లేని వారికి అపరాధ రుసుము విధించారు. అలాగే ద్విచక్ర వాహనాలను ప్రత్యేకంగా సైలెన్సర్లను పరిశీలించారు. ద్విచక్ర వాహనాల నడుపుతున్న మైనర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డబుల్ సైలెన్సర్లను ఏర్పాటు చేసుకుని శబ్ద కాలుష్యాన్ని కలుగజేస్తున్న ద్విచక్ర వాహనదారులపై ప్రత్యేక తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ద్విచక్ర వాహనదారులు శబ్ద కాలుష్యాన్ని పెంచుతున్నారని, అన్ని వాహనాలకు సైలెన్సర్లను చెక్ చేస్తున్నామని తెలిపారు. యువత ముఖ్యంగా ఈ సైలెన్సర్లను తీసివేసి శబ్ద కాలుష్యాన్ని కలిగించే సైలెన్సర్లు ఏర్పాటు చేసుకుని ప్రజలకు అటు పర్యావరణానికి ఇబ్బందులు కలిగిస్తున్నారని, అందుకోసమే ప్రత్యేకంగా నిఘా ఉంచామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ ప్రసాద్, హోంగార్డ్ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కురిచేడుకు గతంలో మాగుంట సుబ్బరామిరెడ్డి జూనియర్ కళాశాల ఇంటర్మీడియట్ ఉండేది. కొన్ని అనివార్య కారణాల వల్ల మేనేజ్మెంట్ వారు ఎంఎస్ఆర్ జూనియర్ కాలేజీని ఎత్తేశారు. అప్పటి నుంచి కురిచేడు మరియు మండలంలోని 15 పంచాయతీలలో ప్రజలు ఇంటర్మీడియట్కు వెళ్లాలంటే వినుకొండ, నరసరావుపేట, మార్కాపూర్, దర్శి, ఒంగోలు, గుంటూరు, విజయవాడ తదితర ప్రాంతాలకు వెళ్లి చదువుకునేవారు. అయితే మండల కేంద్రమైన కురిచేడులో ZP high school, doctor BR Ambedkar Gurukula school, girls high school, KGBV విద్యాలయం ఇలా పలు హై స్కూల్స్ ఉండటంతో ప్రతి విద్యా సంవత్సరం వందల సంఖ్యలో 10th class pass అయి ఇంటర్మీడియట్కు చుట్టుప్రక్కల ప్రాంతాలకు వెళ్లేవారని, దీంతో కురిచేడుకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల ప్రతినిధులు, ఎంఎస్ఎఫ్ మాదిగ స్టూడెంట్స్ ఫెడరేషన్ సంఘాల పోరాట ఫలితమే రాబోయే విద్యా సంవత్సరంలో వైఆర్జెడ్పీ ఉన్నత పాఠశాల నందు ఇంటర్మీడియట్ కాలేజీ మంజూరైనట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. కురిచేడుకు ఇంటర్మీడియట్ కళాశాల మంజూరు కావడంతో పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో కాలం నుంచి పోరాడి ఎదురుచూసిన నాయకులు నేడు కురిచేడుకు ఇంటర్మీడియట్ కళాశాల మంజూరైందని పలువురు స్థానిక నాయకులకు తెలిపారు. దీంతో కురిచేడు వైసీపీ నాయకులు తమ అభ్యర్థన విన్నవించుకోగా స్పందించి మండల కేంద్రమైన కురిచేడు ఇంటర్మీడియట్ కళాశాల మంజూరు చేసినందుకు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి, జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మకు, జడ్పీటీసీ నాగిరెడ్డి, ఎంఎస్ఎఫ్ నాయకులు కె జోసెఫ్లకు పలువురు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. ఏది ఏమైనా రేపు 10th class result వెల్లడి కానున్న తరుణంలో తమ గ్రామానికి జూనియర్ కళాశాల మంజూరు చేయడంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.